రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో ఎఫ్సిఎల్ బారి నుంచి రక్షించండి అంటూ రామగుండం ప్రాంత ప్రజలను కాపాడాలంటూ వాటి నుండి వేదేజన్ల విష వాయువులను అరికట్టే విషయంపై ఆర్ఎఫ్సిఎల్ విషపు నీళ్లను కాలనీల నుండి దారి మళ్లించి ప్రజల ప్రాణాలను కాపాడలే వెంటనే తీర్మానం చేయాలని బీఆర్ఎస్ కార్పొరేటర్లు ప్లే కార్డ్స్తో రామగుండం నగరపాలక కౌన్సిల్ సమావేశంలోకి వెళ్లారు.
ఆర్ఎఫ్సిఎల్ పై వెంటనే, ఆర్ఎఫ్సిఎల్ పై వెంటనే, ఆర్ఎఫ్సిఎల్ పై వెంటనే, ఆర్ఎఫ్సిఎల్ పై వెంటనే.
ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది, వాయిస్ తీసుకోండి.
కొంచెం కనబడేటట్టు పెట్టండి.
మా అన్న రెండు రెండు తిట్లుంటే
ఆర్టీసీ కాలనీ రోడ్డు ఎటు వెళ్తుంది, సాయినగర్ రోడ్డు ఎటు వెళ్తుంది, కేసీఆర్ కాలనీ రోడ్డు ఎటు వెళ్తుంది సార్? మెయిన్ రోడ్డు ఏమంటున్నావు, ఏమైనా గల్లీ రోడ్డు ఏమంటున్నావు సార్? ప్రజలకు ఇబ్బంది ఉన్న రోడ్డు ఏమంటున్నావు?
ఆర్ఎఫ్సిఎల్ మా డి ముప్పై ఐదు పదమూడు పన్నెండో డివిజన్ గుండా వెళ్ళే ప్రధాన నాలాలో అమోనియా రిలీజ్ చేయడం జరిగింది. దానితోటి వాడలల్లో విపరీతమైన స్మెల్ వచ్చింది. కనీసం అక్కడ ఎవరు కూడా తట్టుకోలేకపోయినాం. మా డివిజన్ వాళ్ళు దానికి నాలాకు కాలువకు దగ్గరైతే ఉన్న వాళ్ళు మాకు చెప్పడంతో మేము అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. తట్టుకోలేక భరించలేనంత స్మెల్ వచ్చింది. దాంతో చిన్నపిల్లలు కూడా అస్తవ్యస్తకు గురయ్యారు, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు కూడా ఇబ్బంది జరిగింది. అదే కనుక నైట్ కనుక జరిగే ఉంటే చాలా పెద్ద ప్రమాదమే జరిగేది. దాన్ని గుర్తించి ఎంబడే మేము దానికి నిరసనగా తెలపడంతో దాంతో సిఐ గారు కూడా వచ్చిండ్రు. దాన్ని ల్యాబ్ వాళ్ళు కూడా వచ్చిండ్రు, ఆ వాటర్ తీసుకొని పోయిండ్రు.
అయితే ఉందో ఆర్ఎఫ్సిఎల్
కర్మాగారం నుండి వాళ్ళు ప్రజల ప్రాణాలతోటి చెలగాటం ఆడుతున్నారు. వాళ్ళ ఉత్పాదనే ధ్యేయంగా పెట్టుకొని వీళ్ళ ప్రజల ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆ ఫ్యాక్టరీ నుండి ఏదైతే అమోనియం వ్యర్థాలు వస్తున్నాయో వాటిని మాకు మాకు పన్నెండు, పదమూడు, ముప్పై ఐదు డివిజన్లు ప్రభావిత డివిజన్లు కాబట్టి మేము ఆ డ్రైనేజ్లో వ్యర్థాలు కలవడం వల్ల ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారు. శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తున్నాయి. కాబట్టి వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యాన్ని కోరుతున్నాం. లేదంటే పెద్ద ఎత్తున మా ప్రభావిత డివిజన్స్ ఏవైతే ఉన్నాయో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నాము.
ఏదైతే ఆర్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీలోని వ్యర్థమైనటువంటి నీరు, అమోనియా వాటరు మా ప్రధాన నాల నుండి వెళ్తూ అక్కడున్న చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఏదైతే ముప్పై ఐదో డివిజను, పదమూడో డివిజను, పన్నెండో డివిజన్ ప్రజలు తీవ్రమైన అసౌకర్యానికి గురై అస్వస్థతకు గురైన సంఘటన ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలందరికీ తెలిసిందే. ఆ రోజు మేమందరం కూడా కార్పొరేటర్లుగా స్పందించి జిల్లా కలెక్టర్ గారికి మరియు కమిషనర్ గారికి, పోలీసు ఉన్నతాధికారులకు సమాచారం చేరవేసిన వెంటనే వారు వచ్చి పరిశీలించడం జరిగింది. అట్లాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏదైతే ఉందో దాని మీద నిర్లక్ష్యం చేస్తూ ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యానికి వత్తాసు పలకడం జరుగుతున్నది. వాళ్ళు జీరో లెవెల్ లిక్విడ్ ఏదైతే లోపల ఫిల్టర్ చేసి బయటికి పంపాల్సిన అవసరం ఉండే, అది గతంలో మా మాజీ ఎమ్మెల్యే గారు కోరుకంటి చందర్ గారి నాయకత్వంలో అప్పుడు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి కంప్లైంట్ చేస్తే ఆ ఫ్యాక్టరీ మూసేస్తామని చెప్పి వాళ్ళు చెప్పడంతో ఫ్యాక్టరీ యాజమాన్యం దిగివచ్చి అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. ఏదైతే పొల్యూషన్ ఉన్నటువంటి వాటర్ను మేము డైరెక్ట్ గోదావరిలో కలవకుండా నాలాగుండా వెళ్లకుండా చూస్తామని చెప్పి వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇప్పుడు నీటి మూటలుగా మారిపోయింది. అది ఇప్పుడున్న గౌరవ ఎమ్మెల్యే గారు కూడా దాన్ని స్పందించి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడదామని చెప్పి చెప్పడం జరిగింది. చాలా సంతోషం, స్పందించినందుకు ఎమ్మెల్యే గారు కూడా ధన్యవాదాలు. అట్లాగే ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం ఏదైతే మొండి వైఖరితో అవలంబిస్తుందో అట్లా ఇక ముందు జరిగితే కూడా మేము తప్పకుండా ఫ్యాక్టరీ ఎదుట పోయి ధర్నా చేసి ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.